మనం చెప్పించే భాష ఉండాలి. ఏమన్నాడు? ఏమన్నా వాడు బొమ్మ ఉంటాడు, ఇష్టం. వాడు సిరి. ఏమనుకోలే? ఆయన అదృష్టం. అదృష్టం. ఇప్పుడు సినిమా డెకరేషన్ దిగినాడు. చెన్నకేశవ రెడ్డి అని పేరు పెడతారు అనుకున్నా కదా. చాలా ఇష్టం.
హలో గైస్, నమస్తే. ప్రజెంట్ అయితే రామిరెడ్డిపల్లికి వచ్చాము.
ఉండు ఉండు.
వెంకటరమణ యాదవ్ ఎద్దు ఇంటర్వ్యూకి అయితే వచ్చేసాను. ఒకసారి ఎద్దును చూడండి, అలానే ఆయన మాటలతో తెలుసుకుందాం ఎద్దు ఎక్కడ పట్టాడు, ఏ ఏ ఊర్లలో ఎంత పర్ఫార్మెన్స్ ఇచ్చింది అని మొత్తం ఆయన మాటలతో అయితే తెలుసుకునేద్దాము.
యా ఊరికి పట్టింది?
తాత నమస్కారం.
నమస్కారం అండి.
మీ పేరు విని మీ ఊరికి వచ్చాను, ఎద్దు ఇంటర్వ్యూ తీసుకుందాం అని చెప్పి. వాయుపుత్ర ఎక్స్ప్రెస్ అంట ఎద్దు పేరు కూడా. ఏం తాత వాయుపుత్ర ఎక్స్ప్రెస్ అని పెట్టేదానికి పేరు కారణం?
ఇది రామిరెడ్డిపల్లి మాది పంచాయతీ. ఇక్కడ ఫస్ట్ పట్టుకొచ్చిన మన ఊర్లో వదిలాం, హైలైట్గా పోయింది. మళ్ళీ రెండో గ్రామంలో రంగంపేటలో వదిలినాం. దానివల్ల వాయుపుత్రుడు అని పేరు పెట్టినాం తమ్ముడు.
వాయుపుత్ర అని పెట్టారు. దానివల్ల ఎన్ని బళ్ళు ఉన్నప్పుడు పట్టుకొచ్చారు తాత దీన్ని?
ఇది మన అంచుకొచ్చింది ఎన్ని బళ్ళు? రెండు బళ్ళతో ఉండింది.
రెండు బళ్ళతో ఉన్నప్పుడు తీసుకొచ్చినారు దీన్ని.
సాకి అప్పుడు కొంచెం పవర్ తక్కువగా ఉండింది, ఇప్పుడు వచ్చింది.
అప్పుడు ఎలా ఉన్నింది ఇది?
అప్పుడు దూడ, ఇప్పుడు వయసు వచ్చింది, రెడీ.
ఇప్పుడు ఎన్ని బళ్ళతో ఉంది?
ఆరు బళ్ళు.
6 బళ్ళతో ఉంది. ఇప్పుడు ఎక్కువ పౌరుషంతో ఉంది. 6 బళ్ళు అంటే ఎక్కువ పవరు.
పవర్ ఎక్కువ పవర్ ఉంది.
ఇప్పుడు మీరు ఎన్ని బళ్ళు కాడి నుంచి దీనికి పలకలు కట్టడం స్టార్ట్ చేసినారు?
నాలుగు బళ్ళు కానించి.
4 బళ్ళు కాడి నుంచి. ఏ ఊర్లో కట్టారు తాత ఫస్ట్ పలక?
ఫస్ట్ రామిరెడ్డిపల్లె.
రామిరెడ్డిపల్లె. ఎట్టపోయింది పర్ఫార్మెన్స్?
బ్రహ్మాండంగా పోయింది.
బ్రహ్మాండంగా పోయింది. మీరు అనుకున్నారా నా ఎద్దు 4 బళ్ళకి వచ్చినప్పుడు అంటే 4 బళ్ళు అంటే చిన్న లేద్దోళ్ళ లాంటి సమానం అంటే
పోతుందని ఒక నమ్మకం డేమాతో కట్టి వదిలారు.
ఏం పలక కట్టినారు అప్పుడు?
ఆ పలక వచ్చి మన వైఎస్ఆర్.
వైఎస్ఆర్ జగన్ పలకే కట్టినారు 4 బళ్ళు కాడి నుంచి.
జగన్.
ఇప్పుడే పలకలు కడుతున్నారు?
ఇప్పుడు చంద్రారెడ్డిది కడుతున్నాం సర్పంచ్, కొట్టాల చంద్రశేఖర్ రెడ్డి సర్పంచ్ది కడుతున్నాం.
కొడాలి చంద్రశేఖర్ రెడ్డి సర్పంచ్ది. ఆ ఊర్లో చూసినా ఆ పలకేనా?
యా ఊర్లో అయినా సరే కొట్టాల చంద్రశేఖర్ రెడ్డి సర్పంచ్ ఫోటో పెట్టి ఎక్కడైనా వదిలేదని సిద్ధం ఉన్నాడు వెంకటరామ యాదవ్.
వెంకటరామయ్య యాదవ్ ఎక్కడైనా ఆయన పలకే కడతారు.
ఎక్కడైనా ఆయన పలికే కడతాం, ఎక్కడైనా వదులుతాం.
ఏం ఆయన పలకే కట్టడానికి రీజను?
మా గ్రామ పంచాయతీ సర్పంచ్ మాకు రోడ్లు వేసాడు, అన్ని సక్రం నీళ్లు కానీ మంచి చెడ్డ చాలా ఆదుకునే వ్యక్తి ఒక కొట్టాల చంద్రశేఖర్ రెడ్డి ఘనత చెప్పుకుంటా పోతే చాలా ఉంది. ఇక్కడ వరకు ఆయన మాట అంటేనే పవర్ చూడు, అలాంటి పవర్ కోడి ఆయన లక్షణ గుణాలని మేము కోరుకుంటూ ఏ గ్రామంలో అయినా వదిలేదానికి సిద్ధంగా ఉన్నాడు వెంకటరామ యాదవ్.
అవునే,
ఉత్త యాదవ్ కాదు తమ్ముడు, మీసాల యాదవ్.
మీసాల యాదవ్. నెక్స్ట్ ఏ ఊరు నుంచి స్టార్ట్ చేస్తున్నారు?
ఏ ఊర్లో కడతారా?
ఎవరు? రంగంపేట తమ్ముడు.
ఫస్ట్ ఊరు.
ఫస్ట్ ఊరు రంగంపేట. రంగంపేటలో హైలైట్గా వస్తుంది. వాయుపుత్ర వస్తుంది. దమ్మున్న మనగాడు ఎవడైనా నిలవచ్చు. ఇంకోటి తమ్ముడు, దీని దగ్గర ఒక అలవాటు ఉంది. ముందు వస్తే కరుస్తుంది, వెనకొస్తే తంతుంది. చాలా జాగ్రత్తగా ఆలోచించుకొని నా కోడి మీద చేయాలి. గలాట్ లేకుండా చేసుకొని పోవాలి పండగ తమ్ముడు. మనంతా ఒక కుటుంబం, చాలా జాగ్రత్తగా వదులుకోవాలి కోళ్ళు. అందరూ వచ్చి జయప్రదం చేయాలని మరీ మరీ కోరుతూ సెలవు తీసుకుంటాం తమ్ముడు.
ఇంకా ఉన్నాయి.
ఇంకా ఏం కావాలో చెప్పు.
మీరు ఇప్పుడు రేపు రామిరెడ్డిపల్లిలో పండగకి
కొంచెం పండగ డైలాగ్ అంటే ఆ డైలాగ్ వినపడిపోయిందని.
అవునా?
ఆ పవరు దానికి లేచింది.
ఇప్పుడు మీకు ఎన్ని సంవత్సరాల నుంచి అనుభవం ఈ పండగ?
ఈ పండగ నాకు 70 పెట్టింది రన్నింగ్ జరుగుతున్నది.
70 సంవత్సరాలుగా మీకు జల్లికట్టు అనుభవం.
70 అనుభవం.
అప్పుడు ఎట్ట చేస్తా ఉన్నారు పండగలు, ఇప్పుడు ఎట్ట చేస్తున్నారు?
అప్పుడు మామూలుగా ఆవులు పలకలు కట్టి వదిలేస్తున్నారు. ఇప్పుడు ఇంటికి ఒకరు ఎద్దులు పెట్టి మేపి ఇప్పుడు సోషల్గా ఇది జరుపుకుంటున్నారు.
మీకు అప్పుడు పండగలు బాగున్నాయా, ఇప్పుడు పండగలు బాగున్నాయా?
అప్పుడు పండగలే మేలు, గలాట్లు లేదు, ఐకమత్యంగా ఒక తల్లి బిడ్డల మాదిరిగా పోతున్నారు. ఇప్పుడు పార్టీ తరఫుగా నీకు వాడు నాది, నాకు వాడు నాది, నా ఫోటో నీది అని పెట్టుకుంటూ ఈ విధంగా వాళ్ళు కోళ్ళు సాక్కొని వదులుకుంటున్నారు.
అప్పట్లోనే బెస్ట్ అంటారు మీరు.
అది పాతకాలం బెస్ట్.
అప్పుడు కాలంలో ఏ ఊర్లో బాగా చేసేవాళ్ళు పండగని?
హైలైట్ రంగంపేట.
రంగంపేట అప్పట్లోనే.
అప్పట్లోనే రికార్డు రంగంపేట, పోతే గంగుడుపల్లి.
అప్పుడు మీకు ఆడ ఏమన్నా ఎద్దులు ఉన్నాయా?
మాకు అప్పుడు ఆవులు ఉన్నాయి, పాత ఆవులు.
పాత ఆవులు రంగంపేటకు దొలకపోయేవాళ్ళు మీరు.
లేదు లేదు, మా పాత ఆవులు ఏడా కట్టింది మా నాయన వాళ్ళు ఉన్నప్పుడు. అవి అమ్మిన తర్వాత దోనగమ్మాల గురవారెడ్డి దగ్గర తెచ్చినాం ఒక కట్ట. అవి ఒక 20 ఏళ్ళు ఉన్నాయి. మొన్నటికి అమ్మినాం. మళ్ళీ ఇప్పుడు బొబ్బరాజుపల్లి అని తెచ్చి పెట్టినాం కట్ట. ఇది
మీకు ఆవులు కూడా ఉన్నాయి ఎద్దుతో పాటు?
పుట్టకతోనే ఆవులు మా కుటుంబం.
పుట్టుకతోనే.
పుట్టకతోనే మా నాయన వాళ్ళు కానించి.
నాయనల కాడి నుంచి కూడా ఇప్పుడు 70 సంవత్సరాలు నీకు అనుభవం.
ఆ అనుభవంలో ఆవులు.
ఈ 70 సంవత్సరాలలో మీరు ఇట్లా సింగిల్గా కోళ్ళు వదిలేది ఎప్పటి నుంచి?
నేను ఈ కాలం నుంచి చూస్తూ ఉండ.
ఇప్పుడు ఒక 10 సంవత్సరాలుగా వదులుతా ఉన్నారు.
10-15 ఏళ్ళుగా ఈ మోడల్ చూస్తుండ.
ఈ ఎద్దు కాకుండా ముందేమన్నా ఎద్దు నిందా మీకు?
రెండు ఉన్నాయి.
రెండు ఉన్నాయి.
హైలైట్ అవి భలే సింహాలు. చంద్రగిరిలో వదిలినాం, ఆడ మళ్ళా తుమ్మసేనపల్లిలో వదిలినాం, ఆడ వదిలినాం, అదే శానంబట్ల హైలైట్గా పేరు తెచ్చిన అమ్మేసినాము.
ఏమో
దాని తర్వాత దీన్ని తెచ్చి పెట్టుకొని సాక్కుంటున్నాం,
సాకుతున్నారు. ఇదేమో మంచి పౌరుషంగా ఉంది. ఈసారి ఏమో అసలు మనుషులు కూడా దగ్గరికి రాని అట్లా.
అది జనాలు చూస్తారు, భగవంతుని నిర్ణయం. మన చేతిలో ఏముండదు, భగవంతుని నిర్ణయం చేస్తాడు.
ఇప్పుడు రేపు 2026 జనవరి 1వ తేదీ నుంచి పండగలు స్టార్ట్ కదా జల్లికట్ల.
సాటు.
మరి ఆ ఊర్లో బలంగా వేస్తావు?
ఇది రంగంపేటలోనే బలంగా.
రంగంపేట ఒకటే, చానమ్మట్ల 1వ తేదీ అయితే
శానంబట్ల వేయాలని కోరిక, అది ఆయన ఎదుగలడం ఇష్టం
ఎద్దుగాళ్ళు ఆయన మీ కొడుకు ఇష్టం అంటావు.
అంతే, వాడు కొడుకు ఇష్టం.
మీ కొడుకు ఇష్టం. ఓకే, ఫైనల్గా ఒక క్వశ్చన్ నీకు ఇప్పుడు. ఈ జల్లికట్లలో ఇంత జరుగుతుంది కదా, మన ఎద్దు కాకుండా ఏ ఎద్దు అంటే ఇష్టం నీకా?
మలాయపల్లి మునుబాబు నా వాడిది చాలా ఇష్టం.
ఏమది అంత ఇష్టం కోడి?
అంత పవరైన కోడి. బొమ్మగుంట చిరు వాళ్ళ డాడీ నా ఫ్రెండు, నా బ్రదర్ బొమ్మగుంట రవి. రవి కోడి అంటే చాలా ఆనందం. మలాయపల్లి యాతను కొట్టి భయంకరంగా వదిలినాడు. పలక ఎండు పలక చేయించినాడు.
ఏం నీకు ఆ కోళ్ళ ఏమి ఇష్టం నీకు?
ఆ బొమ్మగుంట రవిది, ఇంకొక అబ్బాయి పేరేమే ముని.
ముని.
వీళ్ళిద్దరంటే ప్రాణ ఇష్టం నాకు.
ఏమట్ట ఆ ఎద్దులలో ఏమి ఇష్టం అంత ఇష్టపడుతున్నావు?
అవి అంత పవర్గా చెయ్యి వేయనీయకుండా పోతాయి.
చెయ్యి వేయనీయకుండా పోతాయి.
అంత పవర్. బొమ్మగుంట చిరు మునుబాబు తమ్ముడు, బొమ్మగుంట చిరుది మునుబాబు కోళ్ళు వస్తున్నాయంటే నెమిలీకు మీద కూడా చెయ్యేసేవాడు లేదు. నా కళ్ళారు చూసినాను అలాంటి పవర్ ఎద్దులు అవి. చాలా సంతోషం తమ్ముడు.
ఇప్పుడు మీకు చాలా ఎద్దులు ఉన్నాయి, వదులుతున్నారు. ముందు కాలం నుంచి కూడా ఆవులు ఉన్నాయి. యా ఊర్లో ఆవులు ఎద్దులు వదిలేసిన తర్వాత మిస్ అయిపోయి బాధపడిన రోజులు ఏమైనా ఉన్నాయా?
బాధపడే క్వశ్చనే పోయిన దానికి బాధపడేది లేదు. పట్టి పెరిగితే నేను ఇంకా ఆనందించేవాడిని. వాళ్ళు ఎంత కష్టపడి పట్టుంటారని చాలా ఆనందం. పోయిన దానికి ఆనందించేది కాదు, పెరికిన దానికి ఇంకా ఆనందించేవాడిని.
అది ఒక ఎద్దు ఓనర్కుండే లక్షణం ఇది.
నా లక్షణం అది. పెరికిన అంటే ఆనందం. నీ ఆవుల్లో కూడా రెండు మూడు పెరికిన అన్నీ కూడా పెరికినాయి సంతోషం. ఒకటి ఎత్తుకొని పోతే చాలు అని సంతోషిస్తాను.
అది ఈ కాలంలో ఎవరికి లేదు అదే.
అది లేదు, నూటికొకటి నేను ఉన్నాను కదా.
నువ్వు ఉన్నావు.
నూటికొకటి నేనున్నాను కదా.
ఉన్నావు, ఉన్నావు, వెరీ గుడ్. ఇట్టే ఉండాలి జల్లికట్టు అంతా ఇట్ట మారితేనే.
అది.
మన ఎద్దును వదిలేది ఎందుకు?
ఇక పెరుక్కునేదానికి.
పెరికినప్పుడు మనం ఏం మాట్లాడకూడదు, మనం గౌరవించాలి వాళ్ళని.
మాట్లాడేది వాళ్ళు పిలిచి చికెన్ మటన్ పెట్టి భోజనాలు పెట్టి పంపించే బాధ్యత నాది, నా కోడిని కానీ పడితే.
అది.
అది మొగతనమైన
పౌరుషంతో ఉన్నాడు తాత అయితే ఫైర్. అసలు 70 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ అంటే ఆ మారుతూ ఉంటది.
రన్నింగ్ రేపు 1వ తేదీ జనవరి 1కి రన్నింగ్ 70.
70 రన్నింగ్.
రన్నింగ్ 70లో అడుగు పెడుతున్నాను. చాలా జాగ్రత్తగా ఉండాలి దీని మీద చేయాలంటే. ఇది గుర్తుంచుకున్నాయి. రామిరెడ్డిపల్లి నుంచి స్టార్ట్ అయిన కోడి ఇది. నాలుగు బొలతాల నుంచి పోతున్నది. రంగంపేటలో వేస్తున్నాను రేపు. ఓకే తమ్ముడు.
ఇప్పుడు దాకా దీనికి సుమారు ఎంత ఖర్చు పెట్టినారు?
ఒక్కొక్క 10,000 దీని ఖర్చు, 10,000 రూపాయలు.
ఒక పండక్కి 10,000 ఖర్చు.
పండగకి 10,000. ఆ బాడికి మన సొంత బండి ఉన్నది కాబట్టి బాడికి తోడైతే 15,000.
బాడీ తోట 15,000 అవుతుంది ఒక పండక్కి మీకు.
అవును.
లేకపోతే 10,000 అవుతుంది.
అవును.
చాలా మంది దీనికి వచ్చిన తర్వాత నువ్వు వెళ్తుంటావు ఎద్దు కాడికి, ఈ ఎద్దుని చూసి చాలా మంది పొగుడుతుంటారు. ఏందన్నా ఎద్దుని ఇట్ట మేపావు, పండక్కి భలే పోయింది, ఎట్టుంటది నీకు ఫీలింగు?
నాకేం ఫీలింగ్ లే, సంతోషమే. ఎద్దు ఇప్పుడు ముందు మీద ఇప్పుడు చాలా తగ్గింది. ఆవులన్నీ ఒకే లైన్లో కట్టిపోయినాయి, ఆవులు వదిలినాం. మళ్ళీ ఇంటికి వచ్చి వారం రోజులు దానా తినలే. ఆ ఆవుల మీదనే కన్ను. ఇప్పుడు మెల్లి మెల్లి కొద్ది కొద్దిగా తింటున్నది. అప్పుడు ఇంకా బలిసి ఉండింది.
ఇంకా బాగునింది.
ఇప్పుడు ఆ బలుపు తగ్గిందే మేలు. ఎందువల్లంటే లేసుగా ఉంటే జనాలు బాగా పోతుందని నా నమ్మకం.
ఇప్పుడు రేపైతే రామిరెడ్డిపల్లి రంగంపేట నుంచి అయితే వస్తుంది ఎద్దు.
రంగంపేట. వస్తుంది, వస్తుంది.
ఓకే గాయస్, ఇంటర్వ్యూ అయితే కంప్లీట్ అయిపోయింది. రంగంపేటకి అయితే ఎద్దుని అయిపోతున్నారు. వాయుపుత్ర ఎద్దు పేరు అయితే. రంగంపేటలో దీని పర్ఫార్మెన్స్ చూసేయండి. అలానే 70 సంవత్సరాలు అనుభవం అయిన
యాదవ్, యాదవ్.
వెంకట్రామ్ యాదవ్ మాటలు కూడా ఒకసారి వినండి. నా ఎద్దుని ఎవరన్నా పడితే కూడా నేను ఆనందిస్తాను, నేను ఎద్దును వదిలేదు అందుకోసమే అని కూడా చెప్పడం జరిగింది. చాలా మందిని ఈ మాటనైతే తీసుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే మనం ఎద్దును వదిలేదు అందుకే కాబట్టి వాళ్ళు పట్టడానికే ఉంటారు. మన ఎద్దు ఎంత వెళ్తే వాళ్ళకి అంత సంతోషం ఉంటుంది. ఒకవేళ పట్టినా కూడా నా ఎద్దు ఈ ఊర్లో పట్టినారు, నెక్స్ట్ ఊర్లో నేను ఎలా నా పర్ఫార్మెన్స్ ఇస్తుందో అని కూడా చెప్పడం జరిగింది. చాలా మంది ఈ మాటలను అయితే వినాలని కోరుకుంటున్నాను. అలానే మన Journey with venky YouTube ఛానల్లో అయితే వీడియోని అయితే రిలీజ్ చేస్తున్నాను. ఇంకో 2 డేస్లో అయితే ఈ వీడియోని రిలీజ్ చేస్తాను. ప్రతి ఒక్కరు అయితే చూసండి, మన ఛానల్ని ఫాలో చేసుకోండి.
ఓకే.